ఏమండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, మర్చిపోకండి. నేను Me Devatha vlogsని. ఈరోజు టమాటా పల్లీ చట్నీ చేయబోతున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, టమాటాలు, ఆవాలు, మెంతులు, ఇంగువ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉప్పు, ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలండి. ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలి. దాంట్లో ఆవాలు, మెంతులు, ఇంగువ వేసుకొని వేయించుకోవాలండి. టమాటాలు, పచ్చిమిర్చి బాగా వేయించుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలపాలండి. ఇప్పుడు పల్లీలు, ఎండుమిర్చి గ్రైండ్ చేసుకోవాలండి. వేయించిన పల్లీలు తీసుకున్నాము. ఎండుమిర్చి గ్రైండ్ చేసుకొని దాంట్లోని టమాటా, ఈ ఉడికిన టమాటాను పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలండి. ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీ జార్లోని. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. ముఖ్యంగా పనసకుడుములోకి మరీ బాగుంటుందండి. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.